నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సహజంగా అందరూ కూడా క్యూలో మనం ఏదైనా పని కోసం నిలబడుకున్నప్పుడు లేదంటే కస్టమర్ కేర్ ఫోన్ చేసి you are in queue అన్న సందర్భంగా అనే అనౌన్స్మెంట్ వస్తున్నప్పుడు అది వింటే ఖచ్చితంగా అది మన సమయం వచ్చేంత వరకు వెయిట్ చేస్తూ ఉంటాం. ఇదే అనౌన్స్మెంట్ ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నేతల చెవుల్లో మారుమవుతున్నట్టుగా కొంత ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రచారం జరుగుతుంది. అంటే మెలకువగా ఉన్నా కళ్ళు మూసుకొని పడుకున్నా you are in queue అనే అనౌన్స్మెంట్ తెగ వినిపిస్తుందట ఆ నేతల్లో. ఎందుకంటే కొందరు వైసీపీ నేతలు అనౌన్స్మెంట్ ఫోబియాతో ప్రస్తుతం అల్లాడుతున్నట్లుగా ప్రచారం జరుగుతుంది. అంటే ప్రస్తుతం ఏపీలో జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తుంటే ఇదే చర్చ జరుగుతుంది. అంటే సజ్జల రామకృష్ణారెడ్డి, సజ్జల భార్గవరెడ్డి, మిథున్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, అట్లాగే విక్రాంత్ రెడ్డి, ఇట్లా మాజీ మంత్రులు కొడాలి నాని, కాకాని గోవర్ధన్ రెడ్డి, పేర్ని నాని, జోగి రమేష్, పెద్దిరెడ్డి, విడదల రజని, రోజా, వెల్లంపల్లి, అనిల్ కుమార్ యాదవ్ ఇలా ఒకరి తర్వాత మరొకరు జైలుకు వెళ్తారనే ప్రచారం జోరుగా సాగుతోంది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. సో ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నేతల్ని కూడా షేక్ చేస్తోంది, షాక్ గురి చేస్తోంది. అంటే కొంత క్వార్ట్జ్ గనులకు సంబంధించి అక్రమాలు భారీ ఎత్తున జరిగాయన్న అభియోగాలపై మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మెడపై కత్తి వేలాడుతోంది. ఇక నెల్లూరు జిల్లాలో భారీగా గనుల్లో అక్రమాలకు పాల్పడ్డారని మాజీ మంత్రి సోమిరెడ్డి గత 5 ఏళ్ల కాలంలో పెద్ద ఎత్తున పోరాడారు. అయితే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ స్థాయిలో అయితే ఆనాటి మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై అలుపెరగని పోరాటం చేశారో, అధికారం వచ్చిన తర్వాత కూడా సోమిరెడ్డి పట్టు వదలని విక్రమార్కుడు లెక్క వెంటబడుతున్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాకు కొంత గత 5 ఏళ్ల కాలంలో వెలుగులోకి వచ్చినటువంటి చాలా కుంభకోణాలు, అక్రమాలన్నీ సోమిరెడ్డి లైమ్ లైట్లకి తెచ్చారనడంతో ఎలాంటి సందేహం లేదు. సో ఇప్పుడు కాకాని మిథున్ కేసులు ఒకటొకటిగా కొలిక్కి వస్తున్నట్టే కనిపిస్తున్నాయి. ఈ పరిస్థితిలో కాకాని అరెస్టు మీద విపరీతమైనటువంటి చర్చ జరుగుతుంది. అలాగే మద్యం కుంభకోణం విషయంలో మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి వంటి వారు జైలుకు వెళ్తారనే ప్రచారం జోరుగా సాగుతోంది. ఏపీలో వైసీపీ హయాంలో జరిగినటువంటి మద్యం కుంభకోణం విషయం ఇప్పటికే జాతీయ స్థాయిలో చర్చనీయాంశమైంది. ఎంపీ లావు కృష్ణదేవరాయలు పార్లమెంట్లో ప్రస్తావించడం, ఆ తర్వాత అమిత్ షాను కలవడం ఏపీలో మద్యం స్కామ్ను ఒక్కసారిగా జాతీయ స్థాయిలో చర్చకు దారితీస్తోంది. సో ఇటువంటి సందర్భాల్లో ఢిల్లీ లిక్కర్ స్కామ్ దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. పైగా ఆ కేసు రాజకీయంగా కూడా చాలా చర్చకు దారితీయడంతో ఢిల్లీ పెద్దల సహజంగానే దానిపై ఆరా తీస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఈ పరిణామాల్లో ఏపీ మద్యం స్కామ్ ఖచ్చితంగా ఈడీకి చేరుకుంటుందని డంకా బజాయించి చెప్పొచ్చు. సో ఇట్లాంటి సందర్భాల్లో మద్యం స్కామ్ కేసులు విచారణ నేపథ్యంలో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన కుమారుడు మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డి, కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఇట్లాంటి వాళ్ళందరితో పాటుగా పూర్తి స్థాయిలో ఏకంగా ఈ లింకులు తాడేపల్లి ప్యాలెస్ వైపు దారి చూపిస్తుండడంతో మాజీ సీఎం అట్లాగే వైఎస్ఆర్సీపీ అధినేత జగన్ చుట్టూ కూడా మద్యం ఉచ్చు బిగుసుకుంటుందనే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయనేది కొంత అంచనా వేస్తున్నారు. ఇవాళ కాకుండా రేపు, రేపు కాకుండా ఎల్లుండి మద్యం స్కామ్లో వైఎస్ఆర్సీపీ నాయకుల పెద్దలు పీఠాలు కదిలే అవకాశాలు ఉంటాయి. ఆ పార్టీ కూసాలు కదలడం ఖాయమనే చర్చ జగజ్జోరుగా ఆంధ్రప్రదేశ్ మొత్తం చర్చ సాగుతుంది. సో వీరు కాకుండా కొడాలి నాని, పేర్ని నాని, జోగి రమేష్, రోజా, విడదల రజనీ వంటి వారిపైన కూడా ఇప్పటికే కేసులు అనేకం నమోదైనాయి. ఇక ఇప్పటి వరకు మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ మీద ఎలాంటి కేసు నమోదు కాలేదు. అయితే వెల్లంపల్లి కూడా క్యూలో ఉన్నారని కూడా కొంత ప్రచారం జరుగుతుంది తాజాగా. సో ఇప్పుడు దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు వెల్లంపల్లి ఆయన అనుచరులు దేవాదాయ శాఖలో కూడా చాలా అక్రమాలకు పాల్పడ్డారని ప్రభుత్వానికి సమాచారం అందినట్లు తెలుస్తోంది. దేవాదాయ శాఖకు చెందినటువంటి వివిధ భూముల్లో భారీగా ఆక్రమణలు తెరలేపారట వెల్లంపల్లి. దీంతో కొన్ని భూములకు నిబంధనలు విరుద్ధంగా ఎన్ఓసీలు ఇవ్వడం వంటివి చేసినట్లుగా ఆధారాలు కూడా ఉన్నాయని కూడా తెలుస్తోంది. దీంతో ఇప్పుడు వెల్లంపల్లి మీద కేసు నమోదు చేయడానికి కాదు, ఏకంగా శ్రీకృష్ణ జన్మస్థానానికి కూడా పంపడానికి కూడా అవసరమైనటువంటి ఆధారాలను ప్రభుత్వ వర్గాలు సేకరిస్తున్నాయనే టాక్ కూడా ప్రధానంగా వినిపిస్తుంది. సో ఇప్పుడు ఈ క్రమంలో త్వరలో వెల్లంపల్లి మీద కూడా కేసులు నమోదయ్యే ఛాన్స్ ఉన్నట్టుగా స్పష్టంగా కనిపిస్తోంది. దీంతో అనిల్ కుమార్ యాదవ్ మీద ఉన్నటువంటి అభియోగాలన్నీ కూడా తెరపైకి తెచ్చేందుకు రంగం సిద్ధమవుతున్న కూడా సమాచారం. హడావుడిగా కాకుండా అన్ని ఆధారాలు సేకరించి పని మీద ప్రభుత్వం ఫోకస్ పెట్టినట్టుగా కనిపిస్తోంది. ఆధారాలు లభ్యమైన తర్వాతే కేసులను కొంత బిల్డప్ చేయడంతో పాటుగా తప్పు చేసిన వారిపై తప్పించుకోపోకుండా ఎలాంటి ఆస్కారం లేకుండా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకునేలా కూడా ఆ దశగా పోలీసులు అడుగులు వేస్తున్నట్టుగా సమాచారం. సో ఇప్పుడు ఈ సమాచారం ఇప్పుడు ఏపీలోని పొలిటికల్ సర్కిల్స్ లో విస్తృతంగా ప్రచారంలో ఉంది. దీంతో వైఎస్ఆర్సీపీ నేతలు ఒకరి తర్వాత ఒకరు నెమ్మదిగా జైలుకి వెళ్ళడం ఖాయమనే భావన చాలా మందిలో కనిపిస్తుంది. సో ఇప్పుడు దీనికి తగ్గట్టుగానే కొందరు వైసీపీ నాయకులు కూడా జైలుకి వెళ్ళడానికి మానసికంగా వాళ్ళందరూ ప్రిపేర్ అయినట్లు కనిపిస్తుంది. మొత్తం మీద వీళ్ళందరూ క్యూలో ఉన్నారనే ఒక దడ అయితే మాత్రం స్పష్టంగా వైఎస్ఆర్సీపీ నాయకుల్లో కనిపిస్తుంది. For more videos please watch hashtag.